డిమాండ్ల సాధనకు ఉద్యమం. సెప్టెంబర్ 8 నుంచి జిల్లాల్లో బస్సు యాత్ర. అక్టోబర్ 12న చలో హైదరాబాద్. ఉద్యోగ ఐకాస భేటీలో నిర్ణయం. ఉద్యోగుల డిమాండ్ల సాధనకు ఉద్యమం. రాష్ట్ర ప్రభుత్వం తమ సమస్యలు పరిష్కరిస్తుందని ఏడాదిన్నరగా ఎదురుచూసినా కమిటీలతో కాలం వెల్లదీస్తోందని తెలంగాణ ఉద్యోగుల ఐకాస నేతలు విమర్శించారు. తెలంగాణ ఉద్యోగుల ఐకాస విస్తృత స్థాయి సమావేశం chairman Maram Jagadishwar, secretary general Eluri Srinivasarao ఆధ్వర్యంలో మంగళవారం హైదరాబాద్లోని టీఎన్జీఓ భవన్లో నిర్వహించారు. 63 డిమాండ్ల సాధనకు ఉద్యమ కార్యాచరణ ప్రకటించారు. సెప్టెంబర్ 1న హైదరాబాద్ తెలుగు లలితా కళాతోరణంలో పాత పెన్షన్ సాధన సదస్సు నిర్వహించాలని నిర్ణయించారు. అక్టోబర్ 12న చలో హైదరాబాద్కు పిలుపునిచ్చిన ఐకాస నేతలు సెప్టెంబర్ 8 నుంచి 19 వరకు ఉద్యోగులను సన్నద్ధం చేసేందుకు జిల్లాల్లో బస్సు యాత్ర నిర్వహిస్తామని వెల్లడించారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులపై రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న తీరు నోటితో పలకరించి నొసటితో వెక్కిరించినట్లుగా ఉందని ఐకాస చైర్మన్ జగదీశ్వర్ అన్నారు. ఐకాస సమావేశానంతరం వారు విలేకరుల సమావేశంలో మాట్లాడారు. సర్కారుతో సామరస్యం ముగిసిందని, ఇక సమరమే మిగిలిందన్నారు. ప్రభుత్వంపై జంగ్ సైరన్ మోగిస్తున్నట్లు ప్రకటించారు. సమావేశంలో ఐకాస నేతలు దామోదర్ రెడ్డి, సదానంద గౌడ్, మధుసూదన్ రెడ్డి, చావా రవి, మారెడ్డి అంజిరెడ్డి, కటకం రమేష్ తదితరులు పాల్గొన్నారు.